హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎట్లున్నారు ఫ్రెండ్స్? చూడండి, మరి మనమైతే ఇప్పుడు ప్రస్తుతానికి గోల్డ్ షాప్ మార్కెట్లోకి వచ్చాము ఫ్రెండ్స్. చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చే ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరు ఇట్లాగే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి అట్లా గంట సింబల్ ఆన్ నొక్కితే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది ఫ్రెండ్స్. చూడండి, అట్లా చాలా మంది వీడియోలు చూస్తూ ఉన్నారు, కాకపోతే లైక్లు మాత్రం చేయడం ఫ్రెండ్స్ లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ కొద్దిగా మన యూట్యూబ్ కొద్దిగా మనకు ఇంకో పది మందికి చేరే అవకాశం ఉంటుంది, అంతే తప్ప మీరు లైక్ ఇచ్చినంత మాత్రాన ఏదో ఒక పెద్ద లక్షలు సంపాదించే అంత ఇదేం కాదు ఫ్రెండ్స్. కాకపోతే ఒక లైక్ ఇస్తే చాలండి ఫ్రెండ్స్. చూసేయండి ఎలా ఉందో. బంగారు రేటు కూడా చాలా రేటు ఈ రోజుల్లో చాలా పెరిగిపోయింది. ఇప్పుడు కొనలేని పరిస్థితిలో ఉన్నాము. చూస్తే బాధ అనిపిస్తుంది. మరి డబ్బు మాత్రము చాలా రేటు ఉంది. ఒకప్పుడు ఎనిమిది దినాలు తొమ్మిది దినాల నోసు అలా ఉన్న రేటు ఈరోజు దాదాపు ముప్పై దినాలకు చేరిందంటే మరి ఎటు పోతుంది, ఎటు పోతుంది మన దేశం, ఎటు పోతుంది మన పరిస్థితి? ఎన్ని డబ్బులు సంపాదించినా మనం ఏం కొనలేని పరిస్థితిలో ఉన్నాము. ఒక చిన్న చైన్ తీసుకుంటే మూడు నాలుగు వందల దినాలు వెళ్ళిపోతూ ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఒకప్పటి పరిస్థితి ఇప్పటి పరిస్థితి చాలా చేంజ్ అయింది. ఎందుకంటే మనం ఖాళీ చూసే మందమే తప్ప కొనంత కెపాసిటీ లేక చాలా మంది చూస్తూ ఉన్నారు. ఎప్పుడు తగ్గుతుందో బంగారము, మేము ఎప్పుడు తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ తీసిలే తీసుకోలేక ఇప్పుడు వెయిట్ చేస్తూ ఉన్నారు ఎప్పుడు తగ్గుతుందో అని. ఓకే ఫ్రెండ్స్, ఇలా అంటే ఇప్పుడు మీరు ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే, ఒకప్పుడు బంగారు రేటు చాలా తక్కువ ఉండే. ఆ టైంలో మనము ఎనిమిది ఎనిమిది దినాల నూసా, పది దినాల నూసా, పదకొండు దినాల నూసా అలా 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 అని చెప్తూ ఇప్పుడు ఇక్కడ ముప్పై దినాల దగ్గరికి రావడము ఇది చాలా చెప్పాలంటే ఇది విచిత్రం అనుకోవచ్చు. ఎందుకంటే టైము ఒకలాగా ఉండదు కాబట్టి ఇది కూడా అప్పుడు డౌన్ అవుతుంది, అప్పుడే మీదికి వెళ్తూ ఉంటుంది. అందుగురించి నేను ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. చూడండి మరి ఈ వీడియోలో గోల్డ్ అనేది ఎలా ఉందో. ఉంగరాలు చూపిస్తున్నాను కదా మీకు. ఉంగరాలు రింగులు లేడీస్ జెంట్స్ అందరి ఉన్నాయిలే. ఇక్కడ డైమండ్స్ ఉన్నాయి. డైమండ్ కూడా అతనితో మాట్లాడడం జరిగింది, డైమండ్ ఎంత ఉండదు అని చెప్పేసి. డైమండ్ ఖాళీ బంగారమే కొనలేకపోతున్నాం, డైమండ్ ఇంకా ఎక్కడ కొంటారు కొనవాళ్ళు, ఎందుకంటే జీతాలు పెద్దగా ఉన్న వాళ్ళు తీసుకుంటారు. జీతాలు వంద రెండు వందల జీతం ఉన్న వాళ్ళు తీసుకోవాలని చాలా ఆలోచిస్తారు ఫ్రెండ్స్. మనం ఏంటంటే ఇంటికాడ ఉన్న వారు ఏమంటారంటే, నాకు చైన్ తీసుకురా, నాకు ఉంగరం తీసుకురా, నాకు బుట్టాలు తీసుకురా, ఇలా మాట్లాడుతూ ఉంటారు ఇంటికి వెళ్ళి ఉన్నోళ్ళు. వాళ్ళకి ఏం తెలుసు, బంగారు రేటు అందరికి తెలిసి ఉంటుంది. కాకపోతే ఏమనిపిస్తుంది అంటే, మా ఆయన అక్కడ దేశాలు ఉన్నాడు, మా తమ్ముడు దేశాలు ఉన్నాడు, మా అన్నయ్య దేశాలు ఉన్నాడు, తీసుకొస్తారు కదా అని చెప్పేసి వాళ్ళు ఆశతోటి మాత్రమే మనల్ని అడగడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం బంగారు రేటు చూస్తే ఆశపోతుంది. చూస్తున్నారు కదా, ఇది పరిస్థితి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నేను ఎందుకు తీశాను అని అంటే, మీరు అందరు చూడాలి, ఇండియాలో ఉన్న వాళ్ళు కానీ, కువైట్లో ఉన్న వాళ్ళు కానీ, ఈ అదర్ కంట్రీ ఏ కంట్రీలో ఉన్న వాళ్ళైనా చూస్తారని చెప్పేసి ఈ వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి ఎలా ఉంది, ఏంటి, మీకు ఎలా నచ్చిందా లేదా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అట్లాగే లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరి మీ యొక్క లైక్ తోటి మనకు వీడియో కొద్దిగా బూస్ట్ అయ్యే అవకాశం ఉంది. మనం ఒకలా ఏదో డబ్బులు వచ్చేస్తాయన్నది కాదు ఫ్రెండ్స్, కాకపోతే మనకు ఒక నలుగురికి ఈ వీడియో ఇంకో నలుగురు చేరే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు మీరు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మిమ్మల్ని కోరేది ఇది ఒకటే ఫ్రెండ్స్. మరి చాలామంది అలా చూస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు, కానీ ఒక లైక్ మాత్రం ఇవ్వడం లేదు ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఏమైపోతుంది ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ మరి ఈ వీడియో ఈరోజు నేను మరి తీయడం జరిగింది. ఈ మొత్తం మీరు చూసేసి ఎలా ఉంది ఏం కదా అన్నది చూ చెప్పేయండి ఫ్రెండ్స్, ఓకేనా.